శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం 81, 82 శ్లోకాలు చెప్పుకున్నాం. ఆ శ్లోకాల్లో చక్కగా ఇంకా మనకి చెప్పింది ఇంకొకసారి మనం మననం చేసుకుందాం. ఇప్పుడు మనం 81వ శ్లోకంలో పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప అని చెప్పుకున్నాం కదా. దీనికి ఇంకొంచెం ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. పర అంటే శబ్దబ్రహ్మ స్వరూపురాలు అని చెప్పుకున్నాం మనము. ఇక్కడ ఆ శబ్దబ్రహ్మ మూలాధారం నుంచి అది వెలువడుతుందని, అక్కడి నుంచి ఆ శబ్దం స్వాధిష్టానం దగ్గర నుంచి అలాగా మణిపురం దాటి అనాహతం దాకా వచ్చేటప్పుడు మూలాధారంలో ఉన్నప్పుడు దానికి పరా అని పేరని, తర్వాత హృదయస్థానం దగ్గరికి ఆ మూలాధారంలో పుట్టిన ఆ పర అనే తల్లి క్రమంగా పైకి తీసుకురాబడి స్వాధిష్టానం పొంది ఆ తర్వాత మెల్లగా అనాహత చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి పశ్యంతి అనే పేరుతో మధ్యమ అవుతుందని, మధ్యమ వచ్చి పశ్యంతి అనే పేరుతో అక్కడ బుద్ధితో కలుస్తుందని, అప్పుడు అక్కడి నుంచి పైకి మన విశుద్ధ చక్రంలో ప్రవేశించి అక్కడి నుంచి కంఠ ప్రదేశం నుంచి తర్వాత మనకి వాక్ రూపంలో బయటకు వచ్చిన వాక్కుని వైఖరి అని చెప్పబడుతుందని, అలాగ నాలుగు విధాలుగా ఆ మాతృస్వరూపిణి ఉందని పారాపశ్యంతి మధ్యమ రూపాల్లో ఆఖరికి అక్కడ బయటకు వస్తుంది వైఖరి రూపంలోనని మనం చక్కగా తెలుసుకున్నాం. ఈ నాలుగు కూడా వాగ్దేవతకి నాలుగు స్థానాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది మనం ఈ స్థూల దృష్టి గల మన మనుషులు ఎవరూ తెలుసుకోలేరు. మనకి పైకి వచ్చిన వైఖరి రూపంలో ఉన్న వాక్కును మాత్రమే తెలుసుకుంటున్నాం. ఆ ముందు శబ్ద బ్రహ్మగా ఉంటూ మనకి మూలాధారం నుంచి వస్తుందని చెప్పుకున్నాం. ఇవన్నీ ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా మనకి ముఖ్యమైన విషయం. అమ్మ కామేశ్వరుగా ప్రాణనాడి అని చెప్పి తర్వాత కృతజ్ఞాకాంపుతో శృంగార రస సంపూర్ణ జయ జలాంధర స్థిత అని ఆ జలాంధర స్థితిగా ఉన్న తల్లిగా కూడా రెండు శ్లోకాలు మనం చెప్పుకున్నాం. ఇది ఒకసారి గుర్తు చేశాను. తర్వాత ఇప్పుడు 83వ శ్లోకం. ఓడ్యాన పీఠ నిలయ బిందు మండల వాసిని రహోయాగ క్రమారాధ్య రహత్తర్పణ తర్పిత. ఓఢ్యాన పీఠ నిలయ. ఇప్పుడు మనం నిన్న చెప్పుకున్న శ్లోకంలో మనం ఒక పీఠం గురించి చెప్పుకున్నాం కదా, అమ్మ గురించి చెప్పుకుంటూ 82వ శ్లోకంలో చెప్పుకున్నప్పుడు ఒక పీఠం, అక్కడ ఒక పీఠం గురించి చెప్పుకున్నాం. ఇక్కడ ఇంకా ఓఢ్యాన పీఠం గురించి చెప్తున్నారనమాట. అక్కడ జలాంతర స్థితాంత జలాంతర పీఠం ఎందు ఉంటుందని చెప్పుకున్నాం. ఇక్కడ ఓఢ్యాన పీఠం నిలయ అని చెప్పుకుంటున్నాం. అంటే ఓఢ్యాన పీఠ నివాసంగా కలిగిందని దీనికి మామూలుగా అర్థం. ఇక్కడ ఓఢ్యాన పీఠం అంటే ఏమిటి? మనకు ఆజ్ఞాచక్రమే, అక్కడ ఉన్న తల్లి అని చెప్పడమే ఇక్కడ ఓఢ్యాన పీఠ నిలయ అని చెప్తున్నారనమాట. తర్వాత బిందు మండల వాసిని అని ఉంది. తర్వాత నామం బిందు మండలం నందు నివాసం కలిగిన తల్లి అంటే శ్రీచక్రంలో బిందు స్వరూపిణిగా అమ్మ ఉందని చెప్పుకుంటూ ఉంటాం. అది ఆఖరిది సర్వానందమయ చక్రం అంటారు, అది నవావరణలోను. కాబట్టి ఈ సర్వానందమయ చక్రం ముందు నివాసం కలిగిన తల్లి అని చెప్పడము, ఇది మన శరీరంలో సహస్రారమందు నివసించు తల్లి అని చెప్పుకుంటున్నాం అన్నమాట. అందుకని బిందు మండల వాసిని, బిందు స్వరూపిణిగా ఆ చక్రంలోనూ మన సహస్రారంలోనూ ఉంటుందని దీనికి అర్థం అనమాట. తర్వాత రహోయాగ క్రమారాధ్య, ఇదో నామం. ఇప్పుడు రహోయాగ క్రమారాధ్య అంటే అంతర్పూజా విధానం చేత ఇప్పుడు ఆరాధింపబడే తల్లి అని చెప్తున్నారు. ఆ చైతన్యాగ్నిందు ఆ పుణ్యాది హోమ రూపంలో ఆరాధింపబడుతూ ఉంటుందని చెప్పడం అనమాట. అదే ఇక్కడ రహోయాగ క్రమారాధ్య అంటే వాళ్ళు ఏం చెప్తారంటే అలాగే రహస్యంగా యాగం, రహోయాగం, ఆ యాగమందు ప్రవేశించాలి, చేసుకోవాలి, అలాగ చేయాలి. ఈ విషయం గురించి ఆపస్తంబుట్ట వ్యాకరణ శాస్త్రం అంత ఆసక్తి ఉండి అది ఏదో తెలుసుకోవాలనుకునేవాడికి మోక్షం రాదు. అందమైన మేడల్లో నివాసం చేయాలన్న ప్రీతి కలిగిన వాడికి మోక్షం రాదు. భోజనాల యందు వస్త్రాలు, ఈ బట్టలు బాగున్నాయి, భోజనం బాగుందని ఆసక్తి ఉన్నవాడికి మోక్షం రాదు. ఇతర అయిన ఏ చిత్త నివృత్తులు మనం తీసుకోకుండా, గ్రహించకుండా, ఏ దేని యందు ఆసక్తి లేకుండా, ఏ వస్తువు యందు ప్రేమ లేకుండా ఉంటే అప్పుడు మోక్షానికి అర్హత వస్తుంది అని చెప్పినట్టు చెప్తున్నారు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే నిత్యం ఏ ప్రాణికి హింస చేయకుండా చక్కగా ఆ మోక్షం యందు ఆసక్తి కలిగి మనం ఆ పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలని చెప్తున్నారు. అదే రహోయాగ క్రమారాధ్య అనే నామానికి అక్కడ చెప్తున్నారు మేడం. రహతర్పణ తర్పిత తర్వాత నామం రహ తర్పణ తర్పిత. అన్నింటినీ కూడా ఇప్పుడు చెప్పాం కదా, అలాగే చైతాగ్ని అందే హోమం చేసి అలాగే తృప్తిని పొందేలా చేయాలి. అమ్మకప్పుడు తృప్తిట. ధర్మవత్స ధర్మాదులు అన్నింటినీ కూడా చైతన్యాగ్ని యందు హోమం చేస్తే ఆ భావన చేత తృప్తి పొందుతుందమ్మ అని చెప్పడమే రహత్తర్పణ తర్పిత. ఈ రహత్తర్పణ గురించి వేదాల్లో కూడా ఉందని చెప్తున్నారు.
తర్వాత ఈ నాలుగు రకాలుగా చైతాగ్ని యందు నేను హోమం చేస్తున్నాను అని ఈ మంత్రార్థాన్ని మనం మనసులో భావించుకుంటూ ఈ రహత్తర్పణం, దీనికి కట్టెలక్కర్లేదు, ఏం అగ్ని అక్కర్లేదు. మనం అజ్ఞానం అనే చీకటిని పోగొట్టుకుని ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఆశ్చర్యకరమైన ఆ కాంతుల్ని మనం దర్శిస్తూ అక్కడ నివసిస్తూ ఆ జ్ఞానాగ్నిలో మనం ఈ పృథ్వీతత్వం మొదలుకుని ఈశ్వరుడు గల సమస్తాన్ని నేను హోమం చేస్తున్నానని ఆ మంత్రార్థాన్ని మాత్రం భావిస్తూ చక్కగా ఆ తర్పణ చేస్తూ ఉంటే భావన చేత అమ్మ భావన మాత్రం సంతుష్ట కదా, అందుకే అమ్మ తృప్తి పొందుతుందని ఈ నామం ద్వారా చెప్తున్నారనమాట. రహత్తర్పణ తర్పిత. అక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాత శ్లోకం సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. ఇప్పుడు సద్య ప్రసాదిని ఈ మాట అస్తమాట మనం చెప్పుకుంటూ ఉంటాం. అప్పటికప్పుడు అనుగ్రహం ఇచ్చేస్తుంది ఆవిడ, మనకి ప్రసాదం ఇచ్చేస్తుంది అనమాట. ప్రసాదం అంటే తినే ప్రసాదం అని కాదు, అనుగ్రహ ప్రసాదం లభిస్తుంది. మనం కోరుకున్నది మనకి ఆ పని అయిపోయేలాగా. అది ధర్మబద్ధమై అంటే ఇంకా తొందరగా అయిపోతుంది. అధర్మం కోరుకోకూడదు కదా ఎప్పుడు మనం. అందుకని సద్య అప్పటికప్పుడే ప్రసాదిని అనుగ్రహించే తల్లి అని ఈ నామానికి అర్థం అనమాట. అంటే ఏమిటి, ఇప్పుడు చెప్పాను కదా, దానికి కట్టెలక్కర్లేదు, మనం బయట నుంచి నెయ్యి అది తీసుకురావక్కర్లేదు, ఋత్విగ్లక్కర్లేదు. లోపల ఆ మంత్రార్థం చేత ఆ తర్పణ చేసుకోవడం, మనం ఆ హోమం చేయడం జ్ఞానాగ్నిలోను దానివల్ల ఫలితం వస్తుందని చెప్పాం కదా. అలాగ మనం చేసినా కూడా సద్యప్రసాదం అప్పటికప్పుడే అమ్మ అనుగ్రహిస్తుంది. రహోయాగ రహత్తర్పణాలను చేసిన వారిని వెంటనే అమ్మ అనుగ్రహిస్తుందని చెప్పడమే ఈ సద్యప్రసాదిని అనేదానికి అర్థం అనమాట. ఇంకా ఈ ముందు నామంలో చెప్పాం కదా రహోయాగం, ఇప్పుడు దీంట్లో రహత్తర్పణం, ఈ రెండిట్లో చేసిన వాళ్ళని అమ్మ వెంటనే అనుగ్రహిస్తుందని ఈ నామానికి మనం ఈ రెండు నామాలకి కలిపి అర్థం చక్కగా మనం చేసుకుని మనం మనస్సులోనే అన్నీ మనం చక్కగా అమ్మని ఆరాధించుకుంటూ మనం చక్కటి హోమాలు చేసుకోవచ్చు, ఫలితాన్ని పొందొచ్చని చక్కగా మనకి ఈ నామం బోధిస్తోందనమాట. తర్వాత విశ్వసాక్షిణి, సత్యప్రసాదిని విశ్వసాక్షిణి. విశ్వం అంతటికీ సాక్షిగా ఉంది తల్లి. ఈ ప్రపంచానికి అమ్మే సాక్షి, అంతకుమించి ఎవరూ లేరు. ప్రపంచానికి సాక్షిగా ఉండే తల్లి. ఈ జగత్తంతా తన స్వరూపం తెలుసుకొని తానే అమ్మ, అమ్మే ఈ జగత్తు, ఈ ప్రపంచం అని తెలుసుకోవాలంటే ఈ అలా స్వరూపంగా ఉంది కనుక విశ్వమునకు సాక్షిగా ఉన్న తల్లి అని ఈ నామంలో చెప్తున్నారన్నమాట. సాక్షివర్జిత అంటే సాక్షి, ఆవిడికంటూ వేరొక సాక్షి ఎవరు లేరు కదా, మరి తనకు తానే సాక్షి, కానీ అంతకన్నా వేరే ఎవరు సాక్షి లేనిదని సాక్షివర్జిత. సాక్షాత్తు చూస్తున్నానంటే అమ్మ అంతా చూస్తుంది, కానీ ఆవిడ ఉంది అని చెప్పడానికి ఆవిడకే సాక్షి, కానీ ఇంకొక సాక్షి లేడు అని చెప్పడమే ఈ సాక్షివర్జిత అనే నామానికి అర్థం అన్నమాట. తర్వాత షడంగ దేవతాయుక్త. షట్ అంటే ఆరు, దేవత అంటే దేవతలు, అంగాలు, ఆరు అంగాలు అంగదేవతల చేత కూడుకుని ఉంటుంది ఎప్పుడూ తల్లి. ఆరు అంగదేవతలతో కూడి ఉంటుందన్నమాట. హృదయాది మొదలు ఆరు అంగాలతోటి కూడుకుని ఉండే తల్లి అని చెప్తున్నారు. అంటే సర్వజ్ఞత్వాది షడంగాలు అధిష్ట ఆ దేవత ఆ పరమేశ్వరునితో కూడి ఉంటుందని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఆరు, ఇక్కడ శ్రీ విద్య ఎందు ఈ బహిర్యాగం, ఆ అంతర్యాగం అనగా ఈ పరివార దేవతలు అర్చన చేస్తారని చెప్తున్నాం కదా. ఆ అర్చనకు ముందు అంగావరణ చెప్పబడతాయన్నమాట. కనుక అంగదేవతలకు కూడా ఆ ఆవరణ దేవతలు అవుతారనమాట. అప్పుడు ఇక్కడ ముగ్గురు ఆరుగురు మొత్తం తొమ్మిదిగురు కలిపి నవావరణ దేవతలు అని చెప్తారు. ఈ నవావరణ సంఖ్య పూర్తవుతున్నప్పుడు కాబట్టి ఈ నవావరణ దేవతలోని వారైన ఈ అంగదేవతలు ఇక్కడ ఆరుగురు చెప్పారనమాట. షడంగాలకు అధిష్టాన దేవత ఆ మహేశ్వరుడే కావున అతనితో కూడి ఉన్న తల్లిని ఈ విషయం దేవీ భాగవతంలో చెప్తున్నారు అనమాట. సర్వజ్ఞత్వం, తృప్తి, అనాదిబోధ, స్వాతంత్ర్యం, నిత్యము, అలుప్త శక్తి అంటే ఎప్పటికీ నశించని శక్తి అనమాట. అనంతత్వం, ఈ ఆరు కూడా మహేశ్వరునికి అంగాలుగా చెప్పి అందుకని ఆ అధిష్టానం మహేశ్వరుడు అని చెప్తున్నారనమాట. ఈ దైవతత్వజ్ఞుడు చెప్పిన మాటని మనం చక్కగా తెలుసుకుంటే ఆ అమ్మవారి ఆ అభిమాన దేవతలతో కూడిన ఆరుగురు అభిమాన దేవతలతో కూడిన స్వరూపురాలుగా, వేద స్వరూపురాలుగా ఇక్కడ అర్థం చెప్పబడుతోందనమాట. షడంగ దేవతాయుక్త. తర్వాత నామం షాడ్గుణ్య పరిపూరిత. ఇక్కడ షడ్గుణ సముదాయంతో కూడి ఉన్న తల్లి అని అర్థం. ఇక్కడ సంధ్యాది ఆరు గుణాలతో కూడి ఉంది. పురాణాల్లోన ఐశ్వర్యాది షడ్గుణాలతో నిండి ఉంది అని చెప్తూ ఉంటారు. అందులో చెప్పేది సంధి, విగ్రహం, యానం, ఆసనం, ద్వైదీభావం, సమాశ్రయం అని ఆరు చెప్తున్నారు. అలా కాకుండా ఒకటి ఐశ్వర్యం, భగవంతుడి యొక్క లక్షణాలు, భగవల్ లక్షణాలని ఒకటి ఐశ్వర్యం, రెండు ధర్మం, మూడు యశస్సు, నాలుగు శ్రీ, ఐదు జ్ఞానం, ఆరు వైరాగ్యం. ఈ ఆరింటికి కూడా భగవని పేరని, ఈ ఆరు కలిగిన వాడు భగవంతుడని చెప్తున్నారు. అట్టి ఆరు గుణాలు ఉన్నాయి కనుక ఇక్కడ భగవతి అనమాట స్త్రీ పరంగా. అంటే ఈ ఇన్ని గుణాలు కలిగినది అని చెప్తున్నాం అనమాట ఈ నామంలో షాడ్గుణ్య పరిపూరిత. మనకి ఈ ఆరు గుణాలు అమ్మలో కలిగి ఉన్నాయని చెప్పడమే షాడ్గుణ్య పరిపూరిత అని చెప్తున్నారు అనమాట. సత్యప్రసాదిని, విశ్వసాక్షిని, సాక్షివర్జిత, షడంగదేవతాయుక్త, షాడ్గుణ్య పరిపూరిత. ఇందాక అంతకుముందు శ్లోకం కూడా మనం ఒకసారి చదువుకుందాం. ఓఢ్యాణ పీఠ నిలయ బిందుమండల వాసిని రహోయాగ క్రమారాధ్య రహతర్పణ తర్పిత. సద్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత.
నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయని నిత్య షోడశిఖారూప శ్రీకంఠార్థ శరీరిణి. ఈ శ్లోకానికి మనం రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.